హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే తమిళనాడులోని రామేశ్వరంకి వచ్చాము. వాటర్లో నుంచి ట్రైన్ వెళ్ళింది. ఈ వీడియో అయితే నేను చూపిస్తాను.
అందరికి నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే రామేశ్వరంలోని పంబన్ బ్రిడ్జిని పూర్తిగా చూపిస్తాను. సో మనం రామేశ్వరంకి రావాలి అంటే చెన్నై ఎగ్మోర్ నుండి మనకి 2 ట్రైన్స్ అయితే డైలీ ఉన్నాయి. సో సేతు ఎక్స్ప్రెస్ అండ్ అలాగే Rameswaram express. So Sethu express ఏంటంటే ఈవినింగ్ 5:15కి ఉంటుంది. సో అది రామేశ్వరంకి వచ్చే లోపల ఏమవుతుందంటే మార్నింగ్ 4 అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే రామేశ్వరం ఎక్స్ప్రెస్ ఇది ఈవినింగ్ మనకి 7:15కి ఉంటుంది. అది ఇక్కడికి వచ్చే లోపల 8 అవుతుంది. సో మేమైతే రామేశ్వరం ఎక్స్ప్రెస్ చేసాం, ఎందుకంటే ఆ బ్రిడ్జి పైన మన ట్రైన్ వెళ్ళే వీడియో తీయాలి అనే ఉద్దేశంతో మేము 7:15 ట్రైన్కి అయితే వచ్చాము. సో ఆల్రెడీ మేము మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మనకి బీచ్ అనేది ఉంటుంది. మీకు పూర్తి వీడియో అయితే చూపిస్తాను. మండపంకి అయితే వచ్చేసాము. సో మండపం నుంచి మనకి ఇంకా పాంబన్ బ్రిడ్జ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూస్తే ట్రైన్ చూడండి, ఎవ్వరు లేరు, మొత్తం బోగిలన్నీ ఖాళీ అయిపోయాయి. మనకి ఇక్కడ కుంభకోణం, చిదంబరం దాకా కొంచెం క్రౌడ్ ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మన వ్యూ బాగుంటుంది. సో మీకు ఇక్కడ నుంచి పూర్తి వీడియో చూపిస్తాను. మండపం నుంచి అయితే ట్రైన్ స్టార్ట్ అయ్యింది. సో ఇక్కడ చూడండి, ఇది ఓల్డ్ రైల్వే స్టేషన్ లా ఉంది. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ కనపడుతుంది. ఇదండి సముద్రం. ఇదేంటంటే మనము ఇలా వెళ్తూ ఉంటాము. వస్తుందిగా సముద్రం వచ్చేసింది. సో ఇక్కడ మనకేంటంటే చూడండి ఎలా వెళ్తుందో ట్రైను. ఇక్కడ మనకి పక్కన ఏంటంటే బస్సులు పోయే రూట్ ఉంటుంది. ఆ బస్సులు పోయే రూట్ పక్క నుంచి మనము వెళ్తాం అన్నమాట. సో ఇక్కడ చూడండి, అసలు మీకు అలలు అనేది కూడా కనపడటం లేదు. అదండి చూడండి. సో ఇదండి మన బ్రిడ్జి.
ఇదైతే ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. అది 100 ఇయర్స్ దాటేసిందని మనకి ఇప్పుడు
న్యూ బ్రిడ్జిని కట్టారు. సో పాత బ్రిడ్జి మీద అయితే ట్రైన్స్ అయితే పోవు. ఈ బ్రిడ్జిని రీసెంట్గా ఏంటంటే మన PM Narendra Modi గారు ఓపెన్ చేశారనమాట. సో ఇది కూడా మీకు పూర్తి వీడియోని చూపిస్తాను.
ఇదండి, ఇక్కడైతే మనకి షిప్పులు అవన్నీ పోతాయన్నమాట. ఇలా వెళ్ళినప్పుడు ఇవన్నీ పైకి లేస్తాయి. చాలా అద్భుతం అండి ఇలా బ్రిడ్జీలు ఉండడము ఇట్లా అనేది. ఇది ఇంకో వైపు అనమాట. చూడండి పడవలు ఎలా. పాంబన్ బ్రిడ్జ్ దాటగానే పంబన్ అండ్ రైల్వే స్టేషన్ వస్తుంది. ఈ నుంచి రామేశ్వరం 10 కిలోమీటర్స్. హాయ్.
ఈ చెన్నై ఎగ్మోర్ నుంచి మనం రామేశ్వరంకి రావాలంటే మధ్యలో చాలా క్షేత్రాల మీద ఈ ట్రైన్ అనేది వస్తుంది. సో మనకేంటంటే చిదంబరం, తంజావూరు, శ్రీరంగం, తిరుచిరాపల్లి, సో అలాగా మనకి రామేశ్వరం మీద వస్తుంది. సో మెయిన్ మెయిన్ టెంపుల్స్ అయితే మెయిన్ మెయిన్ క్షేత్రాలని మనం ఈ రూట్లో వెహికల్ అయితే మనం దర్శించుకోవచ్చు. కానీ ట్రైన్ ఏంటంటే డైరెక్ట్గా రామేశ్వరం చేసాం కాబట్టి రామేశ్వరంకి అయితే వచ్చేసాం. సో ఈ క్షేత్రాలు కూడా మీకు అతి త్వరలో నేను మన యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను. ఈ బ్రిడ్జి దాటేసిన తర్వాత ఏంటంటే మనకు చుట్టూ ఎక్కడ చూసినా ఇసుక దిబ్బలు అలాగే చెట్లు అనేవి కనపడతా ఉంటాయి. వాతావరణం కూడా ఎండగాస్తున్నా కానీ చల్లగా గాలి అయితే వస్తుంది. రామేశ్వరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మనము. సో ఇది రామేశ్వరం రైల్వే స్టేషన్.
సో మన India last railway station Rameswaram. So ఇక్కడ నుంచి అయితే టెంపుల్కి 1.5-2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటోలు అయితే మనం వెళ్ళాలన్నమాట. సో అక్కడ మీకు ఈ లోకల్ ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి, అలాగే దర్శనం ఎలా చేసుకోవాలి అనేది మీకు మరొక వీడియోలో అందిస్తాను. So please subscribe the channel and thank you, thank you very much.